మీ పేరు చెప్పండి అన్న.
శ్రీపల్లి అశోక్ కుమార్ అండి నా పేరు.
శ్రీపల్లి అశోక్ కుమార్. ఏంటన్నా మనకు అసలు ఏం చేసింది గవర్నమెంట్ లో మన ప్రాబ్లం ఏంటి?
నేను 2015లో మంచం నుంచి పడిపోయింది సార్. పైన మేడ నుంచి పడిపోయి 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అవుతుంది మంచం మీద ఉంటున్నాను. ఎన్నుపోసి ఇక్కడి నుంచి మొత్తం చచ్చు పడిపోయింది సార్. అప్పుడు ప్రభుత్వం మన టీడీపీ గవర్నమెంట్ లోనే పెన్షన్ ఇచ్చారు సార్, మంజూరు కూడా చేశారు. అయితే అది అలా కొనసాగుతూ మన జగన్ గారి ప్రభుత్వంలోకి వచ్చినాక అప్పుడు 3,000 రూపాయలు ఇచ్చేవారు సార్ టీడీపీ ప్రభుత్వం. జగన్ గారి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత దాన్ని డిఎంహెచ్ఓకి మార్చి దాన్ని 5,000 రూపాయలు చేసేసారు. శాశ్వతంగా మంచం మీద ఉన్న వాళ్ళకి 5,000 రూపాయలు చేశారు.
డిఎంహెచ్ఓ లో
వచ్చే వాళ్ళకి కొద్దిగా వాళ్ళకి 3,000 రూపాయలు, మనకి దివ్యాంగ పెన్షన్ 5,000 రూపాయలు చేశారు సార్. అదే కంటిన్యూ అవుతుంది సార్. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినా 15,000 రూపాయలు చేశారు సార్. 15,000 రూపాయలు చేసి గత ప్రభుత్వంలో బోగస్ పెన్షన్ తీసుకున్నారని రీవెరిఫికేషన్ చేయాలని సాగుతూ ఇంటికి బెడ్ రిడన్ పర్సన్ కి ఇంటికే డాక్టర్లు పంపించారు సార్. డాక్టర్లు పంపిస్తే వాళ్ళు కనీసం ఒంటి మీద చేయి కూడా వేయకుండా మీకు వచ్చి చూసుకొని వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయారు. ఇప్పుడు సచివాలయం నుంచి నోటీస్ వచ్చింది సార్. వచ్చే నెల 1వ తారీఖు నుంచి మీ పెన్షన్ 15,000 నుంచి 6,000 రూపాయలు కుదించేస్తామని చెప్పి నోటీస్ ఇచ్చారు సార్. మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే కలెక్టర్ గారికి కానీ మున్సిపల్ ఆఫీస్కి కానీ వెళ్ళి రీఅసెస్మెంట్ కోసం అప్పీల్ చేసుకోండి అని చెప్పారు సార్. మేము ఒకరి మీద ఆధారపడేవాళ్ళం సార్. పరిస్థితి కనిపిస్తుంది కదా సార్. అలా చూసి కూడా మరి ఎలా పర్సెంటేజ్ తగ్గించారో తెలియదు సార్.
సార్ గమనిస్తున్నారు కదా, ఈ కూటమి ప్రభుత్వం ఎంత కక్షపూరితమైనటువంటి చర్యలు చేపట్టిందనే దానికి నిదర్శనం. గత కొన్ని సంవత్సరాలుగా పూర్తిగా దివ్యాంగంగా ఉన్నటువంటి మన సోదరుడు 15,000 రూపాయల పెన్షన్ అందుకుంటా ఉంటుంటే ఈ రోజు మళ్ళీ రీఎడ్యుకేషన్ అని చెప్పేసి ఒక్కసారి మీరు అందరూ చూస్తే కూడా చూస్తే ప్రతి మనిషి కూడా కనపడుతుంది అతని పరిస్థితి ఎలా ఉంది, మన సోదరుడి పరిస్థితి ఎంత దీన పరిస్థితిలో ఉంటే దీనిని కూడా రాజకీయం చేస్తూ వీళ్ళు ఏదైతే మళ్ళీ రీఎడ్యుకేషన్ అని చెప్పి ఒక ప్రోగ్రామ్ పెట్టి కనీసం డాక్టర్లు కనీసం టచ్ కూడా చేయకుండా మీరు ఇప్పుడు ఫుల్ గా ఉన్న పూర్తి దివ్యాంగులకు అనర్హులు అని చెప్పేసి దివ్యాంగులుగా అని చెప్పేసి 15,000 రూపాయలు ఇచ్చిన పెన్షన్ ని 6,000 రూపాయలు కుదించారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యల్ని ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు చేస్తుంది? ఎన్నో లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేస్తా మా దివ్యాంగుల యొక్క ఉసురు పోసుకుంటుంది, మా దివ్యాంగుల యొక్క కడుపు కొడుతుంది, మా దివ్యాంగులందరికీ కూడా ఎందుకు ఇంతటువంటి అన్యాయమైనటువంటి చర్య చేస్తుంది అనేది అర్థం కావట్లేదు. ఈ మనిషిని చూస్తే ఎవరైనా సరే సోదరుణ్ణి ఎవరైనా సరే చెప్పగలరు పూర్తిగా దివ్యాంగులే కాదని. మేడ నుంచి పడిపోయి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా 15,000 రూపాయలు అందుకుంటున్న ఆయన్ని ఈ రోజు 6,000 రూపాయలు కుదించడం అంటే దుర్మార్గమైన చర్య. ఇలాంటివి రాష్ట్రంలో కోకొల్లలుగా జరుగుతున్నాయి. అన్నింటిని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఎండగట్టి మా దివ్యాంగులందరూ కూడా తగు న్యాయం చేసే వరకు మేము మా పోరాటం ఆగదని కూడా తెలియజేస్తున్నాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.